Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఇటీవల న్యాయం, న్యాయ వ్యవస్థ అనేటువంటి దాని మీద చాలా సుదీర్ఘమైనటువంటి చర్చలు, వాదోపవాదాలు ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయండి. అలాగే కొన్ని కొన్ని డిస్టర్బింగ్ వీడియోస్ అనేవి కూడా కోర్ట్ హాల్స్ నుంచి బయటకు వస్తున్నాయి. నిన్ననే ఒక వీడియో చూసాం, జడ్జి గారు కంటిన్యూ చేస్తున్నారు. చాలామంది ఇటీవల ఏంటంటే డైరెక్ట్ కోర్ట్ అపియరెన్స్ అనేది లేకుండా వర్చువల్గా కూడా, అంటే సిస్టంలో కూర్చొని ఇంటి దగ్గర ఆఫీస్లోనే ఎక్కడో వాళ్ళు ముందు పర్మిషన్ తీసుకొని వాదోపవాదాలు అవన్నీ వినిపిస్తున్నారు. వినిపిస్తున్న నేపథ్యంలో ఒకనొక అడ్వకేట్ చేసినటువంటి పని సమాజం సిగ్గుతో తలదించుకునేలాగా ఉంది అని నిన్న చాలామంది వ్యాఖ్యానించారు. అంతకుముందు గౌరవ chief justice of India BR Gavai గారి మీద రాకేష్ కుమార్ అనేటువంటి అడ్వకేట్, 71 సంవత్సరాల వయసున్నటువంటి అడ్వకేట్ షూ విసరడం అనేది చాలా సంచలనమైంది. సో అంతకుముందు కూడా చూసాం, ప్రతి ఒక్క న్యాయమూర్తి మీద, చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా మీద, న్యాయమూర్తుల మీద కంప్లైంట్లు ఇచ్చినటువంటి పరిస్థితి. ఏకంగా మమ్మల్ని పని చేసుకొని ఇవ్వడం లేదు, ప్రభుత్వాన్ని పని చేసుకొని ఇవ్వడం లేదు అంటూ ఒక 8 పేజీల లేఖని రాసి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మీద కావచ్చు, ఇలాగ చాలామంది మీద లేఖనివ్వడం ఇదంతా అయింది. అలాగే వాళ్ళకి ఆపాదించడం. ఇది మాత్రమే కాకుండా ఢిల్లీలో ఢిల్లీ కోర్టు న్యాయమూర్తి ఎవరైతే ఒక పని చేశారో ఆయన ఇంట్లో పట్టుబడ్డటువంటి నోట్ల కట్టలు, అభిశంసన తీర్మానం, మరి పార్లమెంట్లో అది వీగిపోయిందా, అభిశంసనకి గురయ్యిందా, ఏ ఇన్ఫర్మేషన్ దాని మీద లేకుండానే సమావేశాలు కూడా ముగిసిపోయాయి. ఇలా చాలా ఉన్నాయి చెప్పుకుంటూ వెళ్తే. అయితే ఇదే కోవలో ఇంకొక వీడియో అనేది చూడడం తటస్థించింది, అందుకే ఆ టైటిల్ అలా పెట్టడం జరిగింది. సేమ్ యాజ్ it ఈస్గా the words in that, వాళ్ళ మధ్యలో జరిగినటువంటి కాన్వర్జేషన్ ఏంటి అనేది ముందు ఒకసారి మనం ఈ వీడియోలో చూద్దాం.
सुन रहे हैं ना chairman sir? This is the way your advocate will argue the case.
Your Lordship, is Your Lordship telling me I can argue in my own way, not in your way in which you say.
Yes.
Please, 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 please mind that.
You can't say that the court is doing injustice.
Did I say? Did I say?
You have said it. These are the video recording is there.
Yes, please see, please see.
Video recording is there.
Lords, now I think
I only prayed.
Video recording is there.
I only prayed before your Lordship.
Lords, my submission is only this, Lords, let it be not, Lords. If the court is there.
Don't try to humiliate any advocate.
Lords,
I am telling you.
It's not a question of humiliation. It's a question of humiliation to a judge.
Sir, please don't try to humiliate any person. The country is burning. The country is burning with the judiciary. These are my words.
That's the way.
Yes, don't try to humiliate any advocate.
Lords, let us, no,
आप बहुत ज्यादा जानते हैं, आप जज हो गए, हम लोग नहीं जानते, हम लोग वकील हैं।
But you have to argue in a proper manner.
I will argue in my own way.
Don't cross the limit.
No, it is not.
Please don't cross the limit.
हम लोग भी sir
I have already practiced for the last 40 years.
Request the Chief Justice to change my
हम लोग
Lords, may request.
No, no, not at all. This way cannot go.
No, we should.
You were present here.
I was present, Lord, then we will see.
Everybody is present here. Everybody was present here.
We will see what is to be.
It has been said, great injustice is being done.
Lords, we will see what is to be done. We will see what.
చూసారుగా ఈ వీడియో ఏ కోర్టులో జరిగింది? COURT NO 24 అన్నారు తప్ప అది సుప్రీంకోర్టా or any state high court అనేది నాకు నిజంగా తెలియదండి, నాకు నిజంగా తెలియదు, తెలుసుకోలేకపోయాను అనే దానికి క్షమించాలి. So the way the narrated, ఇద్దరి మధ్యలో జరిగినటువంటి ఆ డైలాగ్స్ ఏవైతే ఉన్నాయో ఒకసారి మనం చదివి చూస్తే జడ్జ్ గారు అడుగుతున్నారు అక్కడ, this is the way your advocate will argue the case, your lawsuit, is it your lawsuit telling me? Yes, I can argue in my own way. ఒక అడ్వకేట్ లేచి ఆయన అడిగినటువంటి చెప్పినటువంటిది yes I can argue in my own way. Justice అంటున్నారు not in your way in which you say, we can't say that the court is doing injustice. న్యాయమూర్తి గారు చెప్పింది ఇక్కడ కోర్టు న్యాయం చేయలేదు, కోర్ట్ is doing injustice అనేటువంటిది మనం ఇక్కడ చెప్పడానికి లేము అన్నారు. నేను అది అన్నానా అని వారు అడిగారు. ఎస్ మీరు చెప్పారు అంటే ఏమని? Court is doing injustice, court పర్టికులర్గా ఒక కోర్ట్ న్యాయం చేయలేదు, అన్యాయం చేసింది అని మీరు అన్నారని మళ్ళీ జడ్జి గారు అంటే అక్కడ సదరు అడ్వకేట్ అంటే ఆయన వయసు రీత్యా మనం చూసినప్పుడు కూడా ఎలా ఉందంటే పరిస్థితి ఉంటాయి ఈజీగా ఒక 60 to 70 మధ్యలోనే ఆయన కూడా కనిపిస్తున్నారు మనకి, ఎంతో ఎక్స్పీరియన్స్, లాయర్గా ఎక్స్పీరియన్స్ ఉండొచ్చు. ఆయన అక్కడికి కూడా అన్నది ఏంటంటే, సార్ మీకు ఎక్కువ తెలుసు కాబట్టి మీరు జడ్జిలు అయ్యారు, మాకు తక్కువ తెలుసు కాబట్టే మేము న్యాయవాదులం అయ్యాము మేము అని చెప్పి ఆయన అక్కడ వ్యాఖ్యానించడం. ఆయన అన్నటువంటి మాట ఏంటంటే ఇక్కడ ఇంకోటి కూడా అన్నారు, sir don't try to humiliate any advocate, it is a question of humiliation at adjust, so please don't try to humiliate any person, the country is burning, the country is burning with the judiciary, these are my words, don't try to humiliate any advocate, you know too much, you are judge, we don't know, we are lawyers, but you have to argue in a proper way. Proper వేలో ఆర్గ్యూ చేయడం అనేది తప్పులేదు, అది జడ్జి గారు మాట్లాడినా ఇంకొకరు మాట్లాడినా కూడా పొరపాటు అనిపించదు, ఎందుకంటే ప్రాపర్గా మనకంటూ ఒక పద్ధతి ఉంది, దాని ప్రకారం వాదనలు వాదోపవాదాలు కొనసాగిద్దామని. కానీ ఇక్కడ అన్నటువంటి point, the country is burning with the judiciary, దీనికి రెండు రకాల అర్థాలు మనం తీసుకోవచ్చు. అన్యాయం జరుగుతోంది చాలా కేసుల్లో, దానివల్ల భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలు నష్టపోతున్నారు న్యాయం అందక అనేటువంటిది ఒకటి. దానికి రిలేటెడ్గా చెప్పుకోవాలి అంటే గతంలో కిరణ్ రిజిజు గారు న్యాయశాఖ మంత్రిగా ఉన్నప్పుడు భారతదేశానికి ఆయన చెప్పినటువంటి స్టేట్మెంట్, భారతదేశంలో 5 కోట్ల కేసులు పెండింగ్లో ఉన్నాయి. ఇది వేరు మన కొలీజియం వ్యవస్థ వర్సెస్ సెంట్రల్ గవర్నమెంట్, దీని మధ్యలో వచ్చినటువంటి ఆ రిఫ్ట్ ఏదైతే ఉందో, అసలు కొలీజియం వ్యవస్థనే రద్దు చేయాలి అనేటువంటి ఒక పాయింట్ దగ్గర, మళ్ళీ దీనికి హిస్టరీ దగ్గరికి వెళ్తే ఎమర్జెన్సీ టైంలో ఇందిరాగాంధీ గారు చేసినటువంటిది, ఆ రోజు ఉన్నటువంటి ప్రధాన న్యాయమూర్తిని తొలగించి నియమించాలి అన్న ఇంకొకటన్నా దానికి సంబంధించినటువంటి ఇష్యూలో మాట్లాడినటువంటిది, ఇవన్నీ కూడా మనకి దాంట్లోకి వస్తాయి. అండ్ ఎస్, అప్పటి నుంచి కూడా ఏ వ్యవస్థ ఏంటి అనేది. అండ్ డెఫినెట్గా మళ్ళీ ఒక మాట చెప్తున్నానండి, తప్పుగా ఎవరు అనుకోవద్దు. ఎందుకంటే ఏంటి పవన్ ప్రతిసారి ఇదే మాట అంటున్నావు అంటే, సామాన్యులుగా మాట్లాడుకుంటే ఏ వ్యవస్థ అయినా ఉన్నది ఇంకొక వ్యవస్థని, ఆ వ్యవస్థలన్నీ కూడా మనం ఏర్పాటు చేసుకునేది ఎందుకంటే ఆ వ్యవస్థలో ఉన్నవాళ్ళు వాళ్ళని కాపాడుకోవడానికి మాత్రమే. 99%. ఇది వ్యక్తిగత అభిప్రాయం కాదు, చాలా సమస్యలు, సందర్భాలు వీటన్నిటిని చూసి మీలాంటి వాళ్ళు ఎంతోమంది కామెంట్స్ రూపంలో కూడా చెప్పినటువంటి అభిప్రాయాన్ని ఈరోజు ఉంచుతున్నాను తప్ప ఇంకోటి లేదు. సో ఇక్కడ 5 కోట్ల కేసుల్లో ఇంకా న్యాయం జరగలేదు, ఎంతోమంది గతించిపోయారు, వాళ్ళ వారసుల కన్నా జరుగుతుందా న్యాయం అంటే లేదు. మొన్న మధ్య కూడా విన్న 40 ఏళ్ల తర్వాత జరిగింది న్యాయం అంటే దానికి చాలామంది గొప్పగా చెప్పారు, భారత న్యాయ వ్యవస్థ యొక్క చేతులు ఎంత బలంగా ఉంటాయి, ఎంత పొడుగ్గా ఉంటాయి అంటే ఇదిగో ఇప్పటికైనా న్యాయం జరిగింది 40 ఏళ్ల తర్వాత. మరి ఈ 40 ఏళ్ల జీవితకాలం మరి సామాన్యులు ఏమైపోవాలి? సరే, న్యాయం జరిగింది, justice prevailed, we are honoured, we are very much happy for that. కానీ 40 ఏళ్ల జీవితకాలాన్ని ఆ న్యాయం వెనక్కి తెచ్చివ్వగలదా? ఎగ్జాంపుల్ ఇంకొక కేసు చెప్తానండి, చాలా ఇన్స్పిరేషనల్ కేసు మనకి. శాస్త్రవేత్త నంబి నారాయణ్. నేను మాట్లాడాలి దాని మీద? ఎన్ని సంవత్సరాలు పట్టింది ఆయనకి న్యాయం జరగడానికి? దాంట్లో విదేశీ శక్తులు చొరపడ్డాయి, భారతదేశంలోనే ఉన్నటువంటి వ్యవస్థల్లో పనిచేసినటువంటి వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏకమైపోయి ఒక భారతదేశపు అత్యుత్తమ శాస్త్రవేత్తని, భారతదేశం ఈరోజు అంతరిక్షంలో అద్భుతాలు నమోదు చేస్తోంది అంటే అటువంటి వాళ్ళే కదా, వాళ్ళ వల్లే కదా విక్రమ్ ఇంజిన్స్ ఇవన్నీ కూడా తయారు చేసి దాంతోటే కదా మనం చంద్రయాన్ అని, లేదంటే మార్స్కి వెళ్ళిందని, లేదంటే మొన్న కూడా సగర్వంగా వాళ్ళు ప్రకటించారు 2040 సంవత్సరానికి, 2030 సంవత్సరానికి, 30 కూడా కాకపోవచ్చు, మేబీ 35కో చంద్రుడి మీద భారతీయుడు కాలు మోపబోతున్నాడు అని మాట్లాడారు. మరి ఆ ఘనతకి తీసుకెళ్ళినటువంటి, ఆ ఘనతని సాధించేలా అడుగులు వేసి వాటిని ముందుకు తీసుకెళ్ళినటువంటి శాస్త్రవేత్త నంబి నారాయణ్కి ఎన్ని సంవత్సరాల తర్వాత న్యాయం జరిగింది?
మరి ఈ మధ్యకాలంలో వారి కుటుంబం ఫేస్ చేసినటువంటి ఆ వివక్ష కానీ, ఇవన్నీ దేశద్రోహి అనేటువంటి ముద్ర కానీ, ఇవన్నీ ఎక్కడ జరిగాయి? కింద నుంచి పైదాకా వ్యవస్థల్లోనే జరిగింది. ఆఖరికి న్యాయ వ్యవస్థ కూడా చివరాఖరికి అప్పుడు వచ్చింది. సో ఇక్కడ అదే అన్నది, ఈ పాయింట్లన్నీ తీసుకుంటే the country is burning with the judiciary. మళ్ళీ ఇక్కడ రెండు రకాలు చెప్పాల్సి వస్తుంది. ఒక స్టాండ్ ఇందులో తీసుకోవడానికి లేదు, because of our constitution. మనకి భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చినప్పటికీ కూడా దాన్ని సద్వినియోగపరచుకోవాలి. కాబట్టి the justice delayed is justice denied. At the same time the justice is hurried, the justice is buried. ఖచ్చితంగా రెండింటినీ పరిగణలోకి తీసుకోవాలి. కానీ అన్ఫార్చునేట్గా ఇగో ఇలాంటి మాటలు కూడా, అంటే వారు అన్నటువంటి ప్రకారం జడ్జి గారు ఒక ఒపీనియన్ తోటి ఉంటారా? ఎవరైనా ఉండొచ్చా? అలాగ ఒక ఒపీనియన్ తోటి ఉండొచ్చా? ఆయనకి తగ్గట్టుగా, ఆయన ఒపీనియన్కి తగ్గట్టుగా అడ్వకేట్స్ అనేటువంటి వాళ్ళు, ఆ లాసూట్ ఫైల్ చేసినటువంటి వాళ్ళు వాదనలు వినిపించాలా? In my own way, yes, I have my own book, I have my own rules. A rules ఏదైతే ఇచ్చిందో న్యాయ వ్యవస్థ ఇచ్చినటువంటి బుక్స్ ఏవైతే ఉన్నాయో, న్యాయ సూత్రాలు ఏవైతే ఉన్నాయో, వాటిల్లో గతంలో ఉన్నటువంటి కేసులు 5 కోట్ల కేసుల్లో పెండింగ్లో ఉన్నవి, క్లోజ్ అయినవి, వీటన్నిటిని రెఫరెన్స్గా తీసుకొని నేనంటూ ఒక బుక్ రెడీ చేసుకున్నా, ఈ లా సూట్ని ఈ వేలో నేను వాదించాలి అని. దానికి తగ్గట్టుగానే నా వొకాబులరీ ఉంటుంది. కానీ నేను ఇక్కడ ఎవరిని డిగ్రేడ్ చేయట్లేదు కదా అనే విధంగా కొంతమంది లాయర్లు ఉన్నారు. నాకు ఇప్పటికీ గుర్తొస్తుంది లాయర్ పరాశరం గారు, రూపాయి లాయర్ అని చాలాసార్లు నేనే ఉదాహరించా. అమరావతి గురించి 90 ఏళ్ల వయసులో ఆయన వచ్చి వాదించారు అని చాలా గర్వంగా చెప్పుకున్నాం. అలాగే ఇంకా కొంతమంది లాయర్లు ఉన్నారు. ఇప్పుడు జస్టిస్ ఆయన ఢిల్లీ కోర్టులో పనిచేసినటువంటి ఆయన ఎవరైతే ఇంట్లో డబ్బుల కట్టలు, నోట్ల కట్టలు దొరికాయో అభిశంసనకి గురయ్యారు అన్నాము. మరి ఇవి కూడా ఉన్నాయి. See, every coin has two sides. The same way for every entity there will be two shades, whether it is a good or not, good or bad, అంతే. సో అలాగా దీన్ని ఇది ఎవరికి అవమానం అనుకోవాలి అంటే, మన వ్యవస్థలో ఇలా జరుగుతున్నాయి కాబట్టి ఇది అబ్సల్యూట్లీ మనకే అవమానం, బయటవాడు ఎవడికో కాదు. బయటవాడు ఎవడికి అవమానపడ్డు, వాడు మనల్ని హ్యూమిలియేట్ చేస్తాడు. చూసారా భారతీయ కోర్టుల్లో ఏం జరుగుతున్నాయి, భారతీయ జడ్జిలు న్యాయవాదులు ఏ విధంగా వాదోపవాదాలు చేస్తున్నారో, దీన్ని చూసి భారతీయ ప్రజలందరూ కూడా ఎలా ఉన్నారు అని చెప్పి మనని బయట వాళ్ళు అవమానిస్తారు. This is what I want to convey. అంతే తప్ప ఇక్కడ ఎవరినో ఒక జడ్జి గారిని తిట్టాలా, లేదంటే లాయర్ని తిట్టాలా, లేదు వీళ్ళిద్దరిని పనికి తీసుకొచ్చి పెట్టినటువంటి ఇంకో వ్యవస్థను అనాలా, కొలీజియం అనాలా, లేదంటే వీళ్ళందరినీ కూడా పంపించేటువంటి కళాశాలలను అనాలా? వీళ్ళందరూ మళ్ళీ మన మనుషులే కదా, మన మనుషుల నుంచి వచ్చిన వాళ్ళే కదా, మన సమాజంలో ఉన్న వాళ్ళే కదా, మన సమాజం తప్ప అనాలా అంటే yes, definitely there is a wrong in us and there is a right also. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి ఇది Bird Media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.